రాష్ట్రంలోని మధ్యతరగతి ప్రజల ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూ ఈ రంగంలో అత్యద్భుత ప్రగతి సాధిస్తుంది మన ప్రజా ప్రభుత్వం. రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని 10 లక్షల రూపాయలకు పెంచి ఆపద కాలంలో నిరుపేదలకు కొండంత అండగా నిలుస్తుంది. ఒకప్పుడు భారంగా అనిపించిన ఖరీదైన కార్పొరేట్ వైద్యాన్ని నేడు సామాన్యుడి ముంగిటకు చేర్చింది ప్రజా సర్కార్. జిల్లా ఆసుపత్రుల ఆధునికీకరణ నుంచి ఫ్యామిలీ డిజిటల్ హెల్త్ కార్డుల వరకు ఆరోగ్య తెలంగాణ లక్ష్యంగా ప్రజా ప్రభుత్వం వేగంగా ముందడుగేస్తుంది. ప్రభుత్వ హాస్పిటల్స్ లో బెడ్ల సంఖ్య పెంచడం, వెంటిలేటర్లు, ఐసీయూ వార్డుల ఆధునికీకరణతో పాటు తెలంగాణ డయాగ్నోస్టిక్స్ ద్వారా సుమారు 134 రకాల పరీక్షలను ప్రజలకు ఉచితంగా అందుబాటులోకి తీసుకొచ్చింది. గాంధీ, ఉస్మానియా హాస్పిటల్స్ పై ఒత్తిడి తగ్గించేందుకు ప్రతి జిల్లా కేంద్రంలోనూ ఒక సూపర్ స్పెషాలిటీ సేవల విస్తరణకు శ్రీకారం చుట్టింది ప్రజా సర్కార్. జిల్లాలో మెడికల్ కాలేజీల ఏర్పాటును వేగవంతం చేస్తూ అత్యాధునిక ల్యాబ్లు, డయాగ్నోస్టిక్ సెంటర్స్ ని బలోపేతం చేస్తోంది మన ప్రజా ప్రభుత్వం. ప్రతి ఇంట ఆరోగ్యపు వెలుగులు నింపుతూ ఆరోగ్య తెలంగాణ దిశగా అప్రతిహతంగా సాగుతుంది ప్రభుత్వ ప్రస్థానం.